అందరికీ నమస్కారం. ఈరోజు మా తెలంగాణ ఫిలిం ఛాంబర్ ఎలక్షన్స్ అయిన తర్వాత కమిటీ ఎలక్ట్ అయిన వారి అనౌన్స్మెంట్ కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన print media, electronic media, press మిత్రులందరికీ, మా టీమ్ మా ప్రెసిడెంట్ గారు, అలాగే మా వైస్ ప్రెసిడెంట్ కోటేశ్వరరావు గారు, సెక్రటరీ విద్యాసాగర్ గారు, టీమా ప్రెసిడెంట్ రష్మి ఠాకూర్ గారు, సెక్రటరీ స్నిగ్ధ గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ కేఎల్ఎన్ ప్రసాద్ గారు, ఇంకో సెక్రటరీ నర్సింగ్ యాదవ్ గారు, రమేష్ యాదవ్ గారు, తర్వాత ఫైటర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రవి గారు అండ్ సెక్రటరీ కన్నా గౌడ్ గారు, కృష్ణ గారు ఆర్గనైజింగ్ సెక్రటరీ, నెక్స్ట్ కిషోర్ గారు వైస్ ప్రెసిడెంట్ టీమా, అలాగే ప్రసాద్ గారు ఆర్గనైజింగ్ సెక్రటరీ, అలాగే సోమిరెడ్డి గారు కూడా one of the organising secretary, Tulasi E C member. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం. గత పన్నెండు సంవత్సరాలుగా మన తెలంగాణ ఫిలిం ఛాంబర్ రన్ చేస్తూ ఉన్నాము. అప్పటి నుండి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ సంవత్సరం డెబ్బై సినిమాల వరకు సెన్సార్ అయి రిలీజ్ కావడం జరిగింది మన ఛాంబర్ ద్వారా. టోటల్ ఛాంబర్లో ఇప్పటికీ రెండు వందల యాభై రెండు సినిమాలు సెన్సార్ అయినాయి. అందులో ఈ సంవత్సరం మాత్రం సెవెంటీ మూవీస్ రిలీజ్ కావడం జరిగింది. అలాగే మాదా మెంబర్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా దాదాపు పదిహే పదహారు వేల మంది, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఉన్న టోటల్ మెంబర్స్ పదహారు వేల మంది ఉంటారు. అందులో కేవలం <clears throat> మన ప్రొడ్యూసర్సే థౌజండ్ మెంబర్స్ ఉంటారు. దాదాపుగా అందరూ ఈ మధ్యకాలంలో సినిమాలు చేస్తూ ఉన్నారు, రిలీజ్ చేస్తున్నారు. ఇప్పటికీ అంటే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగా సినిమాలు చేసి రిలీజ్ చేసి ఉన్నారు ప్రొడ్యూసర్స్. అలాగే టెక్నీషియన్స్ కూడా అన్ని ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో అన్ని శాఖలలో ఉన్నారు. అందరికి కూడా ఫిలిం ఛాంబర్ ద్వారా మనం చాలా సపోర్ట్గా ఉన్నాము. ప్రతి వారికి వాళ్ళు ఎక్కడ <clears throat> work జరిగినా, ఇక్కడ మీ అందరికీ తెలుసు, తెలుగు అసోసియేషన్ ఒకటి ఉంటుంది, తెలంగాణ అసోసియేషన్ ఉంటుంది టెక్నీషియన్స్లో. మేము తెలుగు వాళ్ళని ఎక్కడ కూడా వద్దనట్లేదు. వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ చేస్తే తెలంగాణ ఆర్టిస్ట్ టెక్నీషియన్స్లను కూడా ఫిఫ్టీ పర్సెంట్ అడుగుతూ ఉన్నాము. అలాగే జరుగుతూ ఉంది ఇప్పటికి కూడా.
ఆ, ఈ మధ్యకాలంలో టెక్నీషియన్స్ అందరు కూడా కలిసి అందరు పనిచేస్తూ ఉన్నారు. కొందరు కొన్ని జాగాల్లో అవుట్డోర్ జరుగుతున్న షూటింగ్ జరుగుతున్న లొకేషన్స్లో కొందరు తెల తెలంగాణ వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. అది మా దృష్టికి వస్తే డెఫినెట్గా మేము సాల్వ్ చేస్తున్నాం. ఇన్ ఫ్యూచర్లో అలాంటివి చేయొద్దనేది మా ప్రత్యేకమైన వినతి. ఎందుకంటే తెలంగాణ ఫిలిం ఛాంబర్ కూడా ఇప్పటికీ సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనై ఆథరైజ్ తోటే మాకు అప్పుడు వెంకయ్య నాయుడు గారు బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్గా ఉండి మాకు ఆథరైజేషన్ ఇస్తే ఈరోజు మేము అందరికీ దాదాపు పదివేల మంది సభ్యులకు మేము హెల్త్ కార్డులు ఇచ్చుకున్నాం. గతంలో ఐదు లక్షలు ఉండింది, ఇప్పుడు అది ఏడు లక్షలు అయింది. చాలామందికి ఆ, వాళ్ళకు స్కూల్ పిల్లలకు స్కాలర్షిప్స్ కూడా వస్తున్నాయి. అలాంటి మా ఇప్పుడు ఛాంబర్లో ఉన్న సభ్యులకు వాళ్ళు ఆ, ఎక్కడైనా అవుట్డోర్లో పోయినప్పుడు కొంత ఇబ్బందులు పెడతా ఉన్నారు. అది పెట్టొద్దు. ఎందుకంటే మేము ఎవరిని వద్దనట్లేదు, వాళ్ళు సగం చేస్తున్నప్పుడు మా వాళ్ళని కూడా సగం చేయిస్తే తప్పులేదు. ఆ, కాబట్టి అదొకటి గమనించాల్సిందిగా మొ- కోరుతున్నాం. మనుషులు వర్క్ వచ్చినప్పుడు ఏ టెక్నీషియన్ అయితే ఆ టెక్నీషియన్ వర్క్ ఇవ్వాల్సింది ప్రొడ్యూసర్ పని. ప్రొడ్యూసర్ పెట్టుకున్నప్పుడు మధ్యలో కొందరు ఉండి కావాలని వద్దని ఏదో రకరకాల కారణాలు చెప్తూ చేస్తూ ఉన్నారు. అలాంటివి చేయొద్దు. ఈ ఇప్పుడు ఎన్నికైన ఈ body two thousand twenty four నుండి ట్వంటీ సిక్స్ వరకు కంటిన్యూ అవుతుంది. దీన్ని యునానిమస్గా ఎన్నిక జరపడానికి సహకరించిన మెంబర్స్ అందరికీ ఆ, మరొకసారి నేను ఫిలిం ఛాంబర్ అధ్యక్షుడిగా చాలా చాలా thanks. ఎందుకంటే చాలామంది పోటీ చేశారు, చాలామంది విడ్రాలు పెట్టించడం జరిగింది. ఎందుకంటే మేము చెప్పాము మీరు ఈ పోస్ట్ కాకుండా ఈ పోస్ట్ చేసుకోండి అని. అందరూ కన్విన్స్ అయ్యి ఆ, ఒప్పుకొని ఈ ఈరోజు యునానిమస్ చేయడానికి సహకరించిన ప్రతి మెంబర్కు నేను ప్రతి ప్రత్యేక ధన్యవాదాలు. అందులో మా కోటేశ్వరరావు అన్నకు గారు కానీ, ఆ, సాగర్ అన్నకు కానీ, మా కేఎల్ఎన్ ప్రసాద్ కానీ, మా రష్మిక్ కానీ, అలాగే స్నిగ్ధకు కానీ, మా కన్నబాబు కానీ, రవికి కానీ, చాలామంది ఇందులో సహకరించిన జేవీఆర్ కానీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మనం కలిసి పనిచేస్తేనే బాగుంటుంది. మనమే ఇక్కడే పోటీ పడి మళ్ళీ ఇబ్బందులు తెచ్చుకొని ఛాంబర్లో మళ్ళీ గొడవలు ఎందుకు అనే ఉద్దేశంతో అందరూ యునానిమస్గా ఎన్నిక జరపడానికి చాలా చాలా సహకరించారు. వాళ్ళందరికీ మరొకసారి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇన్ ఫ్యూచర్లో ఈ టూ ఇయర్స్ మంచి కార్యక్రమాలు చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఉన్నాం. ఎవరికైనా ఏ అంటే ఇప్పుడు ఒక ప్రొడ్యూసర్కు కావాల్సిన పరిస్థితులు ఏంటంటే ఒక బ్యానర్ కావాలన్నా మేము ఇమీడియట్గా వన్ డేలో వాళ్ళకి బ్యానర్ ఇప్పించడం కానీ, టైటిల్ కావాలన్నా కూడా వన్ డే వన్ డేలో టైటిల్ ఇవ్వడం కానీ, ప్రతిదీ వాళ్ళకంటే ఈజీగా చేయడానికి సెన్సార్ క్లియరెన్స్ సెన్సార్ క్లియరెన్స్ అంటే ఒక టూ అవర్స్లో సెన్సార్ క్లియరెన్స్ ఇవ్వడం జరుగుతుంది మేము. అలాగా ఆ, ఎప్పుడు కూడా ఎవరిని ఇబ్బంది లేకుండా అందరికీ ఈజీ జరిగే విధంగా పనిచేస్తూ ఉన్నాము. ఎందుకంటే నాకు తెలుసు ఒక ప్రొడ్యూసర్కు ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, ఒక సినిమా చేస్తే ఎన్ని ఇబ్బందులు ఉంటాయి అనేది నాకు తెలుసు. కాబట్టి ఎవరికి ము అంటే ప్రొ ఛాంబర్ ద్వారా ఎలాంటి ఇబ్బందులు కలగొద్దు అనే ఒక మంచి ఉద్దేశంతో పనిచేస్తున్నాం. ఇన్ ఫ్యూచర్లో ఇంకా మంచి జరగడం కోసం, బాగా చేయడం కోసం డెఫినెట్గా పనిచేద్దాం అని మేమందరం ఏకతాటిపై ఉన్నాము. మీ సహకారం కూడా నాకు మాకు బాగా అవసరం. అలాగే మీడియా మిత్రుల సహకారం కూడా మాకు చాలా అవసరం. తప్పకుండా మమ్మల్ని మీ మరొకసారి మీరు కూడా బ్లెస్ చేయండి. ఇక్కడికి వచ్చిన అందరికీ, అలాగే మా కమిటీ సభ్యులందరికీ మరొకసారి నా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. మా మెంబర్స్ అందరికీ కూడా thank you, thank you very much.
J T Vidyasagar, secretary, Telangana film chamber of commerce. ఈ మీటింగ్కి ప్రెస్ ప్రెస్ మీట్కి విచ్చేసిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి ధన్యవాదాలు. ప్రతిసారి మా ఇష్యూస్ని అందరి అన్ని ఇష్యూస్ని తెల టీఎఫ్సిసి ఇష్యూస్ని ప్రెస్ ద్వారా మీరే తీసుకెళ్తారు. అందుకే ప్రత్యేకంగా మీకు ఫస్ట్ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే కొత్త కమిటీ టూ ఇయర్స్ కోసమని ఎలక్ట్ కాబడింది. ఎలక్ట్ అయిన సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే తెలంగాణ ఫిలిం ఛాంబర్ గత పన్నెండు సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు ఇరవై నాలుగు క్రాఫ్ట్స్లో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా అన్ని రకాలుగా ఆదుకుని సహకరించింది. స్పెషల్లీ నేనైతే సెన్సార్ ఇష్యూస్ వచ్చినప్పుడల్లా, ఇండస్ట్రీలో సెన్సార్ ఇష్యూస్ వచ్చినప్పుడు నేషనల్ ఫిలిం ఛాంబర్ కానీ రీజనల్ ఫిలిం ఛాంబర్ కానీ నేనే అడ్రస్ చేసి చాలాసార్లు సాల్వ్ చేశాను, మద్రాసులో కానీ ఇక్కడ కానీ హైదరాబాద్లో కానీ. అలాగే మనకు మధ్యలో తెలుగు ఫిలిం ఛాంబర్ మన వాళ్ళతో ఆంధ్ర తెలంగాణ ఇష్యూస్ వచ్చినప్పుడు కూడా మనం నిలబడ్డాము. మన వాళ్ళకి చిన్న ఆర్టిస్టులకి హెల్త్ కార్డ్స్ కానీ స్కాల పిల్లల స్కాలర్షిప్స్ విషయంలో కానీ అన్ని రకాలుగా కూడా మనము సహకరించాము. మనకు ప్రత్యేకంగా ఆఫీస్ లేదు. ఇంతకుముందు గవర్నమెంట్లో రిప్రజెంట్ చేస్తే వాళ్ళు ప్రామిస్ చేశారు మనకి ఇళ్ల స్థలాలకి, ఆర్టిస్టుల ఇళ్ల స్థలాలకే కాకుండా మన ఆఫీసుకు కూడా పాత గవర్నమెంట్ ప్రామిస్ చేసింది. ఆ ప్రాసెస్లో ఉండగానే గవర్నమెంట్ మారిపోయింది. మళ్ళీ ఈ గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ చేసి ప్రత్యేకంగా నా తరఫు నుంచి మన తెలంగాణ ఫిలిం ఛాంబర్కి గవర్నమెంట్ తరఫున ఆఫీస్ అరేంజ్ చేయడానికి అన్ని రకాలుగా సహకరిస్తానని, ప్రత్యేకంగా ఇవాళ ఈ ప్రెస్ మీట్కి అటెండ్ అయిన నూతన సభ్యులందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తా. మీ అందరికీ, అటెండ్ అయిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ముందుగా నాకు రెండవసారి తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్స్ కామర్స్లో అవకాశం ఇచ్చినందుకు మా ఫిల్మ్ ఛాంబర్ సభ్యులందరికీ ధన్యవాదాలు.
ఎవరైనా ఒకరు మాట్లాడతారు.
అలాగే మా అన్నగారు ఫౌండర్ ప్రెసిడెంట్ ప్రతాని రామకృష్ణ గౌడ్ గారు, అండ్ సెక్రటరీ విద్యాసాగర్ గారు, వైస్ ప్రెసిడెంట్ ప్రసాద్ గారు, అండ్ టీమా ప్రెసిడెంట్ రష్మి గారు అండ్ సెక్రటరీ, అండ్ ఈరోజు మన విన్నర్స్ అందరూ, మన జనరల్ బాడీ మొత్తం అందరికి కూడా వివిధ ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. అలాగే మన తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ సభ్యులు చ- చక్కగా మీకు త్వరలో మేము గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సార్, అన్నీ వాళ్ళతో రిప్రజెంట్ చేసేసి మనకు కావాల్సినటువంటి పర్మనెంట్ ఆఫీస్ కానివ్వండి, మనకు కావాల్సిన స్కాలర్షిప్లు కానివ్వండి, మనకు కావాల్సినటువంటి పర్మనెంట్ ఇళ్ల స్థలాలు కానివ్వండి, అవన్నీ కూడా వాళ్ళతో స్ప- వాళ్ళతో మా పర్సనల్గా సీఎం గారిని కలిసి వారికి రిప్రజెంట్ ఇచ్చేసి త్వరలో మేము అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తామని కోరుకుంటున్నాం. అలాగే మన వాళ్ళ మన వాళ్ళందరికీ కూడా రేపు సినిమా సినిమాల్లో కానివ్వండి, టీ సీరియల్లో కానివ్వండి, చ- అందరికీ అవకాశాలు వచ్చేటట్టుగా, బయట వాళ్ళు కాకుండా మన వాళ్ళకి వచ్చేటట్టుగా మేము మేమందరూ చక్కగా మా బాడీ మొత్తం కృషి చేస్తామని కోరుకో అని విన్నవించుకుంటున్నాం సార్. అలా అయ్యే కాకుండా మీ త్వరలో మీ అందరికీ ఎలాంటి సర్వీస్ యాక్టివిటీ కానివ్వండి, మెడికల్ మెడికల్ సర్వీస్ కానివ్వండి, ఎలాంటి ఫైనాన్స్ సపోర్ట్ కానివ్వండి, ఈ ప్రొడ్యూసర్లు కానివ్వండి, డైరెక్టర్లు కానివ్వండి, యాక్టర్లు కానివ్వండి, అన్ని విధాలుగా మన ఫిల్మ్ ఛాంబర్ మీ తోడుగా ఉండి ఈ రెండు సంవత్సరాల్లో మన ఫిల్మ్ ఛాంబర్ని నెంబర్ వన్ పొజిషన్ తీసుకొస్తామని మన సభ్యుల ద్వారా నేను విన్నవించుకుంటున్నానండి. Thank you. ఒకసారి మా వాళ్ళందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you, thank you very much.
Third time మళ్ళీ యునానిమస్గా, ఎందుకంటే యూనిటీ అనేది ఏంటో ఇక్కడే తెలియవచ్చు. ఎందుకంటే ఇది మూడోసారి అందరూ యునానిమస్గా ఎవరు ఎవరు ఏ జాబ్లో ఎవరు ఉన్నారో వాళ్ళ పొజిషన్లో వాళ్ళు వాళ్ళ సర్వీస్ చేసుకుంటూ తెలంగాణ ఫిలిం ఛాంబర్ మెంబర్స్ అందరికీ, I think కోవిడ్లో మీరు ఆల్రెడీ చూసుంటారు రామకృష్ణ గారు ఎంత హెల్ప్ చేశారు. I think government చేయలేని ప్లేసెస్ అన్నీ కూడా మన ఫిలిం ఛాంబర్ కవర్ చేసి చాలామందికి హెల్ప్ చేసింది. సో ఈసారి కూడా అట్లాంటి సర్వీస్ కానీ మెంబర్స్కి ఏ ప్రాబ్లం వచ్చినా ఆ, చూసుకోవటానికి మేమంతా ఉన్నామని చెప్పటానికి మళ్ళీ యునానిమస్ యునానిమస్గా అందరూ ఎలక్ట్ అయ్యారు. I'm so thankful for everyone. Thank you.
Rashmi గారు మూడోసారి అనే సిక్స్త్ టైం ఇప్పుడు ఇది చైర్మన్ గెలవడం గుర్తు చేసింది. మా అన్న కూడా మూడోసారి, సెకండ్ టైం అన్న కూడా సెకండ్ టైమే.
ఫిలిం ఛాంబర్ ఎలక్షన్స్లో భాగంగా యునానిమస్లీగా ఎన్నికైన మొదటగా చైర్మన్ ఫౌండర్ చైర్మన్ ప్రతాని రామకృష్ణ గౌడ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను రెండోసారి లాస్ట్ టైం ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉన్నాను, ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అందరికి కూడా ఈ కార్యక్రమానికి చేసిన టీమా ఆర్గనైజింగ్ టీం అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, పెద్దలు చెప్పినట్టుగా నేను కూడా కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర కోఆర్డినేటర్గా ఉన్నాను. నేను మన టీమాకు ఎన్ని ఏది సదుపాయాలు కావాలన్నా ఫెసిలిటీస్ కోసం కానీ మనకు దేని మీద ఏమైనా అన్ని పనులు చేయించుకోవడానికి మా సినిమాటోగ్రఫీ మంత్రి మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, మా భారీ నీటిపారుదల శాఖ మంత్రులు ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, మరి బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ కానీ, వారందరితో నాకు సత్సంబంధాలు బాగున్నాయి. ప్రతాని రామకృష్ణ గౌడ అన్న కూడా బాగా సంబంధాలు ఉన్నాయి. ఖచ్చితంగా మనం ప్రభుత్వం తరపున ఎలాంటి సదుపాయాలు ఉపయోగించుకోవాలైనా నేను ముందుండి పార్టీ పరంగా మన టీం అందరినీ కూడా వాళ్ళ దగ్గర తీసుకోవడానికి సిద్ధంగా ఉంటా అని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు.
నమస్కారం, నేను మీ స్నిగ్ధ. ఇది థర్డ్ టైం అండి టీమా జనరల్ సెక్రటరీగా యునానమస్గా గెలవడం. ఎంతోమంది ఉన్నా కూడా యునానమస్గా గెలిపించిన డాక్టర్ ప్రతాని రామకృష్ణ గౌడ్ గారికి చాలా స్పెషల్ thanks. And అందరూ కూడా మన ఫిలిం ఛాంబర్లో ఎవరైతే ఎలక్ట్ అయ్యారో, యునానమస్ యునానమస్గా థర్డ్ టైం విన్ అయ్యారో అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అండ్ ఎన్నో కార్యక్రమాలు మన ఫిలిం ఛాంబర్ నుంచి జరిగాయి యాజ్ అందరూ చెప్పినట్టుగా, అలాగే జరుగుతూ ఉంటాయి కూడా. నేను టీమా సెక్రటరీగా ఆర్టిస్ట్ అసోసియేషన్గా ఏ ఆర్టిస్ట్కైనా ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా ఏ టైంలో కూడా అవైలబుల్గా ఉంటాను. అలాగే మేము ఏ చిన్న వాళ్ళకు కూడా ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మేము ఈవెన్ ఈవెన్ దో లంచ్ చేసినా లంచ్ చేస్తున్నప్పుడు వచ్చినా కూడా మేము వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళని ఏం ప్రాబ్లమ్స్ ఏంటి అనేది చూసుకుంటారు సార్. అండ్ ఇంకా ఎంతోమందికి కూడా ఇట్లనే అవకాశాలు ఇస్తారు. ఇప్పుడు రీసెంట్గా ఆర్కే ఫిలిమ్స్ అని మన ఛాంబర్ నుంచి మూవీ కూడా రిలీజ్ అయినా ఎంతోమంది కొత్త వాళ్ళకు డ్యాన్స్ మాస్టర్స్కి వాళ్ళకి కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చిండ్రు సార్. అలా ఎంతోమందికి మేము ఆర్టిస్టులకు వాళ్ళకు హెల్ప్ చేస్తున్నాము. సో లాస్ట్లీ అందరూ ఎలక్ట్ అయినందుకు thank you so much and congratulations to all.
Thank you. కొత్తగా ఎన్నికైన సభ్యులందరికీ మా ఫైట్ మాస్టర్ అసోసియేషన్ తరపున ధన్యవాదాలు. ముఖ్యంగా మా రామకృష్ణ గౌడ్ గారికి ప్రత్యేకమైన అభినందనలు మా మార్షల్ ఆర్ట్స్ ఇండియా అసోసియేషన్ తరపున. నా పేరు Ravi, black belt seventh dan, international gold medal recently Las Vegas U S A. అట్లానే మాకు కన్నన్ గౌడ్ కానీ తర్వాత అందరు సపోర్ట్ ఉన్నారు. ఈ అసోసియేషన్లో ఫైట్ మాస్టర్ అసోసియేషన్లో కుంగ్ఫు వాళ్ళు ఉంటారు, తర్వాత కరాటే వాళ్ళు ఉంటారు, తర్వాత తైకొండో వాళ్ళు ఉంటారు, జూడో వాళ్ళు కూడా ఉంటారు. ఇది ముఖ్యంగా మాకు సుమన్ సార్ చెప్పడం జరిగింది నిన్న, ఇది మార్షల్ ఆర్ట్స్ అసోసియేషన్ అని పెడదాము, ఎవరికి ఇబ్బంది లేకుండా ఇందులో అందరినీ సెలెక్ట్ చేసుకోమని చెప్దామని చెప్పారు. రామకృష్ణ గౌడ్తో మాట్లాడతానని చెప్పారు. నిజంగా నాకు ఈ అవకాశం కల్పించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను ఫస్ట్. అలానే ఎంతోమంది ఫైటర్స్ తయారై ఉన్నారు మా దగ్గర. మాకు ఎవరు అవకాశం కల్పించలే, మొట్టమొదటిసారిగా సారు అవకాశం ఇచ్చారు. అందులో దీక్షలో కూడా సూపర్ ఫైట్స్ కంపోజ్ చేసాము. కరాటే అంటే రియల్ కరాటే ఎలా ఉంటుంది అని వితౌట్ రోప్స్, తర్వాత మ్యాట్స్ ఏం లేకుండా రియల్గా చేసాము. చాలా మంచి అవకాశం ఇచ్చారు. ముందు ముందు మాకు అవకాశం ఇస్తే ఎంతోమంది ఫైటర్స్ని తయారు చేస్తే ఈ అసోసియేషన్ తరపున వాళ్ళందరికీ బతుకుదెరువు కూడా అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు సార్. చాలా కష్టంగా బతుకుతున్నారు మాస్టర్స్ అందరూ, కరాటే వాళ్ళు. వాళ్ళు ఈ అవకాశం ఇస్తే బాగుంటుందని చెప్పేశారు. సుమన్ సార్ ప్రత్యేకంగా అభినందించారు మా అందరినీ. కొత్తగా గెలిచిన వాళ్ళు కూడా నిన్న కలవడం జరిగింది సార్ని. Thank you sir. ఈ అవకాశం మాకు ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you so much sir.
Morning. ఇక్కడ విచ్చేసిన తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ పెద్దలందరికీ, అలాగే ఇక్కడ విచ్చేసిన ప్రెస్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. లాస్ట్ ఇయర్ మన ప్రతాని రామకృష్ణ గౌడ అన్న గారు నాకు ఈసీ మెంబర్గా టూ ఇయర్స్ ముందు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా మన fight master association first time ఏర్పాటు చేశారు. మా కరాటే, కుంఫు, తైకోండో మాస్టర్లు అందరూ కూడా ప్రతాని రామకృష్ణ గౌడ్ అభినందనలు తెలుపుతున్నాం. అలాగే ఈ అసోసియేషన్ స్థాపించడంలో ఫస్ట్ ప్రెసిడెంట్గా మన రవి మాస్టర్ గారు ఎన్నుకున్నారు. అలాగే నన్ను జనరల్ సెక్రటరీ ఎన్నుకున్న జరిగింది. మా కరాటే, తైకొండో, కుంఫు మాస్టర్లు అందరికీ కూడా మేము పబ్లిసిటీ చేసి మా కృషి పట్టుదలతో ఇంకా మంచి మంచి ఫైట్ చేస్తున్నాం. దీక్ష సినిమాలో సార్ అన్నగారు మాకు అవకాశం ఇచ్చారు. అలాగే చిన్న చిన్న సినిమాలు మాకు ఇస్తే ఆ చిన్న చిన్న సినిమాలతో మేము స్టార్ట్ చేసి ఒక మంచి స్థాయికి వెళ్తాము. అలాగే తెలంగాణ ఫిలిం ఛాంబర్కి మేము మంచి పేరు ప్రతిష్టలు మంచి సాధించి పెడతామని మేము అనుకుంటున్నాం. ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ మా అసోసియేషన్ ఫైట్ మాస్టర్ అసోసియేషన్ ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you అన్నగారు ఈ అవకాశం ఇచ్చినందుకు.
తెలంగాణ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్కి ప్రత్యేక ధన్యవాదాలు. నూతనంగా మమ్మల్ని ఇక్కడ తెలంగాణ ఫిలిం ఛాంబర్ ఫిలిం అసోసియేషన్కి ఫైటర్స్గా, ఫైట్ మాస్టర్స్గా రవికుమార్ సార్, కన్నన్ గౌడు, నా పేరు కృష్ణ. సో నేను జాయింట్ సెక్రటరీగా ఎన్నుకున్నారు. సో నా నమ్మకాన్ని వమ్ము చేయకుండా దీనికి ఎంతో సాయశక్తుల నాకు పట్టుదలతోటి సహకరిస్తాను. మేము మంచి కంపోజ్ చేస్తాము. సార్ దగ్గర ఇంతకుముందు రెండు వేల సంవత్సరంలో మేము ఒక చిన్న యాక్షన్ బిట్ చేసాం సార్కు, అది నిన్న గుర్తు చేశాను. సార్ నాకు ఫోటో కూడా చూపించడం జరిగింది. సో అలాగే ఈ ఈ- ఈసారి ఎన్నుకున్న ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Film chamber office ఉంది కాబట్టి వారిని ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఇక్కడ దుబాయ్లో చూడడానికి ఎన్నుకోవడం జరిగింది. ప్రసాద్ గారు మాట్లాడు.
ఇక్కడికి వచ్చిన ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి ఫస్ట్గా నా నమస్కారం అండి. ఇంత పెద్ద ఎంపైర్ క్రియేట్ చేసిన శ్రీ ప్రతాని రామకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు అండి. ఈరోజు నన్ను ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఈ టీఎఫ్సిసిలో ఉన్న సభ్యులందరూ ఎన్నుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సో నాతో పాటు అందరూ ఎవరైతే ఎలక్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా నా ప్రత్యేక అభినందనలండి. Thank you very much.
నూతన కమిటీ ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి సభ్యులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రతాని రామకృష్ణ గౌడ్ గారు వారి జీవితంలో అవకాశాలు అన్నీ ఉన్నా, రాజకీయంగా కానీ ఇంకొక రకంగా కానీ ఎన్ని అవకాశాలు ఉన్నా కూడా వాటిని పక్కకు పెట్టి కేవలం సినీ తెలంగాణలో సినీ పరిశ్రమను ముందుకు తీసుకుపోవాలన్నట్టు దీక్షతోటి ఆయన మొత్తం ఫుల్ టైమ్గా ఆయన జీవితం ఫుల్ టైం కూడా దీనికోసం ఉపయోగిస్తున్నాడు. అంతేకాకుండా గతంలో ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు కొంతమంది పెద్దలు కూర్చొని పరిష్కారం చేసేవాళ్ళు. సార్, నాకు తెలిసినంత వరకు దాసరి నారాయణరావు గారు ఆ కార్యక్రమంలో ఎక్కువ బాగా ఉండేవాడు. ఎవరికైనా సమస్య వస్తే వారు కూర్చోబెట్టి మాట్లాడి దాన్ని పరిష్కారం చేసేవారు. కానీ ఇప్పుడు ఎవరు లేరు. ఇప్పుడు నేను అనుకుంటున్నా, ఇప్పుడు కేవలం ఒక ప్రతాని రామకృష్ణ గౌడ్ గారు మాత్రమే ఈ తెలంగాణ పరిశ్రమకు, తెలంగాణ సినీ పరిశ్రమకు కేవలం వారు ఒక పెద్ద దిక్కుగా, ఏదైనా ఆపద వచ్చింది, లేకపోతే ఒక సమస్య వచ్చింది, లేకపోతే ఒక కార్యక్రమం ఉన్నది అంటే అది వారు మాత్రమే చేయగలరు అనేటువంటి విశ్వాసాన్ని మనందరిలో కలిగించినటువంటి ఆర్కే గౌడ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇంకొక విషయం ఏంటంటే, అనేక కార్యక్రమాలు చేశారు. చిన్న నిర్మాతలు బైక్ రావాలి, ఈ టాకీసులన్నీ కూడా మళ్ళీ అందరూ యథావిధిగా కొనసాగించాలి అనేటువంటి సమస్యల మీద నిరాహార దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష కూడా చేశారు. అందుకనే ఈ పరిశ్రమను, తెలంగాణ సినీ పరిశ్రమను బాగా డెవలప్ చేయాలి అనేటువంటి కోరికతోటి వారు ఇంతెందుకు మొన్న మా ఎన్నికలు చూసాం. ఈ మా ఎన్నికలలో ఎన్ని గ్రూపులు ఉన్నాయో ఎంత కొట్లాడుకుని తెలుసు. కానీ అట్లా కాకుండా టీఎఫ్సిసిలో కమిటీ ఎన్నుకున్నారంటే యునానిమస్గా ఎన్నుకొని ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నుకోవడానికి ప్రధాన కారకులు ఎవరంటే ప్రతాని రామకృష్ణ గౌడ్. కాబట్టి వారు భవిష్యత్తులో ఇంకా కొన్ని కార్యక్రమాలు తీసుకొని వాటిని అమలయ్యేటట్టుగా కొన్ని చేశాం, కానీ కొన్ని అమలు కాలేదు. కానీ ఇప్పుడు అట్లా కాకుండా అమలయ్యేటట్టుగా చేయాలి. అలాగే ప్రతాని రామకృష్ణ గౌడ్ గారు నాకు ఏ కార్యక్రమం అప్పచెప్పినా నేను విధేయతగా విధేయతగా నేను పనిచేస్తానికి సిద్ధంగా ఉన్నానని మీ అందరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Good afternoon everyone. ముందుగా వేదికను అలంకరించిన పెద్దలు రామకృష్ణ గౌడ్ గారు, మా గురుగారు, ఆరోసారి ఎన్నికబడినందుకు కంగ్రాచులేషన్ సార్ రామకృష్ణ గౌడ్ గారికి. అలాగే మిగతా వ్యక్తులకు కూడా అందరు కంగ్రాచులేషన్స్. మా ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు రష్మి ఠాకూర్ గారికి కంగ్రాచులేషన్, జనరల్ సెక్రటరీ స్నిగ్ధ గారికి కంగ్రాచులేషన్స్, మిగతా వ్యక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్. మూడు నేను రెండో రెండోసారి ఈసీ మెంబర్గా రెండోసార్లు ఎన్నికబడ్డా. ఈ మూడోసారి సార్ నా వర్క్ను చూసి జాయింట్ సెక్రటరీ ఎన్నికబడినందుకు సార్కి ఎంతో ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
Chamber of commerce రాష్ట్ర అధ్యక్షులు మిత్రులు ప్రతాని రామకృష్ణ గౌడ్ గారికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు ఎలక్షన్ల సందర్భంగా ఎన్నికైనటువంటి ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి అధ్యక్షుల వారికి శుభాకాంక్షలు తెలుపుచు, అలాగే నన్ను కూడా వారి యొక్క కార్యవర్గంలో ప్రధాన కార్యదర్శిగా తీసుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుచున్నాను. ముఖ్యంగా తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ దాదాపు పది సంవత్సరాల నుండి ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. తెలంగాణలో ప్రప్రథమంగా టీఎఫ్సిసి నుండి కరోనా కాల కష్టకాలంలో చాలామంది వర్కర్స్కు, అంటే ఫిల్మ్ ఛాంబర్ నమ్ముకున్నటువంటి చాలామంది వారికి ఇతోధిక సహాయ సహకారాలు అందించి టీఎఫ్సిసి వెన్నంటి ఉన్నటువంటి సందర్భంలో మరొకసారి టీఎఫ్సిసి నూతన కార్యవర్గానికి అందరూ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుచు, ఈ అవకాశం కల్పించినటువంటి రామకృష్ణ గౌడ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుచున్నాను. తప్పకుండా ఈ రెండు సంవత్సరాల కాల పరిమితిలో పూర్తి స్థాయిలో మా యొక్క కార్యవర్గము అధ్యక్షుల వారి అనుమతితోటి అన్ని కార్యక్రమాలు చేసే దాంట్లో ముందుంటాం. కీలక భాగస్వామిగా చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you one and all.
అందరికీ నమస్కారం. ముందుగా మా అన్నగారు, గురువుగారు, తెలంగాణ ఫిలిం ఛాంబర్ చైర్మన్ రామకృష్ణ గౌడ్ అన్నగారు ఆరోసారి ఛాంబర్ చైర్మన్గా ఎన్నికైనందుకు అన్నగారికి కంగ్రాచులేషన్స్. అలాగే నేను రెండు నన్ను రెండుసార్లు ఈసీ మెంబర్గా చేశారు అన్నగారు. ఈసారి ఆర్గనైజింగ్ సెక్రటరీగా నన్ను ఎన్నుకున్నందుకు అన్నగారికి మరియు కమిటీ మెంబర్ అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much.